శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు, చాలామంది వారి యొక్క సమస్యలను తెలియజేస్తున్నారు. నా వీలైనంత వరకు, నా శక్తి ఉన్నంత మేరకు నేను పరిష్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం అండి. ఇంత జ్ఞానాన్ని ఇచ్చి, నాకు ఇంత శక్తినిచ్చి ఆ సర్వేశ్వరునికి రుణపడున్నానండి. ఇకపోతే ఈరోజు karkataka రాశి వారిని కుబేరుడు కరుణించబోతున్నాడు. పాపం karkataka రాశి వారు గత సంవత్సరంలో అష్టమ చంద్రుని కారణం చేత మానసికమైన ఇబ్బంది, ఉద్యోగ భద్రత లేకుండా, ఆర్థికంగా వెసులుబాటు లేకుండా చాలా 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 ఇబ్బంది పడిపోయారండి. ఈ karkataka రాశి ఉన్నవారు చాలా ఇబ్బంది పడిపోయారు. కేసీఆర్ లాంటి వారే అష్టమ చంద్రుని వల్ల తన రాజకీయ జీవితం వెనుకబడిపోయింది. కాబట్టి ఈ karkataka రాశి వారికి అష్టమ చంద్రుడు ఇబ్బందిదాయకంగా ఉన్నాడు. ఇకపోతే ఈ karkataka రాశి వారికి వివాహాలు కాక ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ నేను ఈ సంవత్సరం చెప్తున్నానండి, 2024 మే 21 తర్వాత వీరికి గురుబలం రాబోతుంది. ఈ గురుబలం వల్ల వీరికి ఖచ్చితంగా వివాహాలు కుదురుతాయి. ఆలస్యమైందని అనుకోవద్దు, మంచి సంబంధాలు కుదురుతాయి, మీరు కోరుకున్న సంబంధాలు కుదురుతాయి. ఆర్థిక విషయాల పట్ల చక్కగా ఒక మంచి వెసులుబాటు వస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఈ మానసిక సమస్యల నుంచి బాగా దూరంగా దూరం అయిపోతాయి. ఈ karkataka రాశి అధిపతి చంద్రుడు. ఈ రాశి యొక్క లక్షణం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది జలతత్వ రాశి. తర్వాత ఇది దీని యొక్క అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క తత్వం ఎలా ఉంటుందంటే, ఏ రాశి వారికైనా చంద్రుడు ఉంటే, అంటే ఒక రాశికి, karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఈ చంద్రుని లక్షణం ఉన్నవారు చాలా తెలివితేటలు కలవారై ఉంటారు. ప్రయాణాలు చేయడానికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళాలని బాగా కోరికలు ఉంటాయి. మనసు చల్లనిది, కానీ కోపం వస్తే పాలలా పొంగిపోతుంది. మళ్ళీ కోపం రాగానే ఇలా కిందికి కుంగిపోతూ ఉంటుంది. చాలా చాకచక్యంగా మాట్లాడతారు. చూడడానికి గంభీరంగా ఉంటారు, కానీ వాళ్ళ మనసు చాలా మెత్తది, చాలా స్మూత్ది. స్నేహం చేస్తే వారు చివరి వరకు వారి వెంబడి ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. బిజినెస్లో మంచి చాకచక్యం చూపెడతారు. కానీ ఆర్థిక లావాదేవీల విషయంలో మాత్రం వీరెవరికైనా డబ్బు ఇస్తే మాత్రం తిరిగి రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. ప్రభుత్వ రంగ ఉద్యోగాలే కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగాలే కానీ వీరు చక్కగా నిర్వర్తించగలరు. ఒక ఉన్నత స్థాయి ఉద్యోగానికి వీళ్ళు పెట్టింది పేరు. చిన్న చిన్న జాబులు చేయడానికి ఇష్టపడరు. తరచూ ఉద్యోగాలు మారుతూ ఉంటారు. ఈ ఉద్యోగం చేస్తే బాగానే ఉంది కదా ఒప్పుకోరు వారు. ఈ ఉద్యోగం నాకు అవసరం లేదు, నేను వేరే ఉద్యోగానికి వెళ్ళిపోతాను.
ఆరోగ్యం పట్ల కూడా తరచూ ఏదో ఒక విధమైన మానసిక ఇబ్బంది లేదా శారీరక ఇబ్బంది రెండూ జరుగుతూ ఉంటాయి. ఈ karkataka రాశి వారికి మే 21 నుంచి గురువు బాగా కలిసి వస్తున్నాడు కాబట్టి మీరు వెంటనే వివాహ సంబంధాల విషయాలే కానీ, ఏదైనా నూతనంగా గృహాన్ని నిర్మించాలనుకున్నా కానీ, ఏదైనా వాహనం కొనుక్కోవాలనుకున్నా కానీ చెప్తున్నాను, ఈ చంద్రుడు వాహన కారకుడు కాబట్టి తను karkataka రాశి వారికి గురువు కలిసి వచ్చినప్పుడు చక్కని వాహనాలు సమకూరుతాయి. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న karkataka రాశి వారు కానీ, లేదా అక్కడ ఉద్యోగాలు చేసి స్థిరపడాలనుకున్న వారు కానీ karkataka రాశి వారికి ఇది అనుకూలమైన సమయము. తర్వాత ఈ karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో, నేను మంచి ఒక ముఖ్య విషయం సూచిస్తున్నాను. ఏమిటంటే numerology పరంగా వారి పేరును కనుక నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ numerology ప్రకారంగా వీళ్ళు నేమ్ కరెక్షన్ చేసుకున్నవారు చాలామంది సినిమా యాక్టర్సే కానీ, వ్యాపారస్తులే కానీ, ఇతరత్ర సంగీత దర్శకులే కానీ, వారు నేమ్ కరెక్షన్ చేసుకున్న తర్వాత వాళ్ళ చాలా గ్రోత్ చాలా చక్కగా ఉంది. ఇదేదో పూజలు పునస్కారాలకు సంబంధించింది కాదు. పేరులో ఒక అక్షరాన్ని కనుక మార్చుకొని వైబ్రేట్ కనుక చేసుకుంటే మీరు ఖచ్చితంగా రాణించగలరు. 100కు 100% నేను చెప్పగలను. ఎంతోమందికి numerology కరెక్షన్ చేసి అద్భుతంగా వాళ్ళ జీవితాలను చూస్తూ ఉన్నాను, ఇప్పుడు కూడా సరిచేస్తూ ఉన్నారు. ఇకపోతే వీరికి రత్నధారణ అనేది చాలా ముఖ్యం. ఈ karkataka రాశి వారికి నిరంతరం మాయంగా వీరికి మూన్ స్టోన్ కానీ ముత్యం కానీ వీళ్ళు ధరించాలి. లాకెట్ రూపంలో ధరిస్తే చాలా బాగా ఉంటుంది. అంత పెద్ద ఖరీదు కూడా ఉండదు. అది వేల రూపాయలు లక్షల రూపాయలు వెచ్చించవలసిన అవసరం లేదు. ఒక 3000 3500 రూపాయలలో వస్తుంది. అది బంగారంలో కానీ వెండిలో కానీ మీకు తోచిన దాంట్లో దాన్ని ధరించి ఉంచండి. మీకు అలా ఇష్టం లేకపోయేది ఉంటే ఆ మూన్ స్టోన్ మీ పాకెట్లో పెట్టుకొని నిరంతరంగా ఉండండి. తెలుపు వస్త్రాలు కానీ లేత రంగు వస్త్రాలు కానీ మీరు ధరిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ karkataka రాశి వారికి లిక్విడ్ సంబంధించిన వ్యాపారాలు చేస్తే, లిక్విడ్ సంబంధించిన పాల వ్యాపారమే కానీ లేదా పెట్రోల్ వ్యాపారమే కానీ ఇంకా ఏదైనా ద్రవ పదార్థాలకు సంబంధించిన వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తాయి. ఇంకా మార్కెట్లో వీళ్ళు రైస్ బిజినెస్, తెలుపుకు సంబంధించిన ధాన్యాలు ఏవి చేసినా కానీ వీళ్ళు అద్భుతంగా రాణిస్తారు. ఈ karkataka రాశి అధిపతి వచ్చేసి అతను చంద్రుడు. ఈ చంద్రుడు vrushabha రాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది ఉంటాడు. అదే కనుక మకర రాశి, అదే కనుక వృశ్చిక రాశిలో కనుక ఉండేది ఉంటే ఎవరి జాతకంలోనైనా నీచ స్థానాన్ని పొంది మానసిక ఇబ్బంది, దుఃఖలత్ర వ్యూహాలు చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఈ karkataka రాశి వారికి మానసికమైన ఇబ్బందులు తొలగాలనుకుంటే వీళ్ళు అమ్మవారిని పూజించాలి. ఏదైనా స్త్రీ రూపాన్ని తీసుకొని ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని కనుక చేస్తే అద్భుతంగా లాభంగా ఉంటుంది. ఈ karkataka రాశి వారు నేను నా అంచనా ప్రకారంగా మే 21వ తారీఖు నుండి వీరికి గురుబలం రాబోతుంది. ఆ గురుబలం వల్ల మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కానీ ఒక ముఖ్యమైన సూచన, మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. గురుబలం ఉంది కదా అని మనం ఏది పడితే అది చేస్తే సరిగా పనిచేయదు. ఆచితూచి అడుగులు వేయాలి. కాకపోతే పెట్టుబడులు పెట్టేవారు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా పెట్టండి, ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. కానీ డబ్బు ఇచ్చేటప్పుడు మాత్రం సరిగ్గా ఉన్నారా లేదా, వారు మనకు బంధువులా కాదా, ఆ విషయాన్ని గమనించి ఖచ్చితంగా మీరు ఏదైనా నోటు రాసుకొని మాత్రం తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకంటే ఈ karkataka రాశికి డబ్బులు ఇస్తే తిరిగి రావడానికి చాలా కష్టంగా ఉంటుంది, మానసికమైన ఇబ్బంది పడతారు. ఇక విద్యా విషయంలో వీరు ఇప్పటి వరకు అనుకున్న గోల్స్ తీరకపోయేది ఉంటే కొంచెం కష్టపడండి, ఖచ్చితంగా మీకు సత్ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న రీతిలో ఏ ఉద్యోగం కావాలనుకుంటున్నారో ఆ ఉద్యోగం వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. స్థలాలు కొనాలనుకునేవారు karkataka రాశి వారు మీ ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా మీకు అనుకూలమైన స్థలము ఖచ్చితంగా వస్తుంది. మీరు కొనాలనుకున్న స్థలం ఏదైతే ఉందో నాకు తెలిసినంత వరకు ఒక నీటి దగ్గర కొనే ప్రాంతాలు అయితే మీకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి నేను ముఖ్యంగా సూచించేది ఏమిటంటే ఈ karkataka రాశి వారు మూన్ స్టోన్ ధరించండి లేదా ముత్యాన్ని ధరించండి. దాంతోపాటు లక్ష్మీ అమ్మవారిని పూజించండి, మీకు సత్ఫలితాలను వస్తాయి. ఈ సంవత్సరం karkataka రాశి వారికి మే 21 నుంచి కుబేరుడు మాత్రం కరుణించబోతున్నాడన్న మాట సత్యం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.